పేరున ముందు నమస్తే తెలియజేస్తున్నా. మేము కొత్తోళ్ళమేం కాదు, మన సంఘం కొత్త కాదు. ఈ ఊర్లోనే పుట్టి ఈ ఈ ఊరు నుంచి జిల్లా అంతా కూడా అనేక పోరాటాలకు, అనేక ఉద్యమాలకు హక్కులు నెరవేర్చుకోవటానికి ఈ గడ్డనే ప్రధానంగా మనం మీకు కనబడుతున్నది. అయితే ఈ జిల్లాలో ఇట్లా ఉంటే దేశవ్యాప్తంగా కూడా ఈ చట్టాన్ని ఊర్లలో పని లేనటువంటి పరిస్థితి వస్తున్నది. యంత్రాలు వచ్చినాయి, మిషన్లు వచ్చినాయి, నాట్లేసే వాళ్ళు వచ్చిండ్రు, కోత కోసే మిషన్లు వచ్చినాయి. ఊర్లలో ఉండేటటువంటి వ్యవసాయం చేసేటటువంటి చిన్న సన్నకారు రైతులకు, ముఖ్యంగా కూలీలకు పని లేనటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరినీ ఎట్లా ఆదుకోవాలనేటటువంటి విషయంలో రెండు వేల ఆరులోనే ఈ విషయంలో పెద్ద చర్చ జరిగి మనం ఊర్లలో పని కల్పించాలి, ఎటువంటి పనైనా కానీ కనీసం వాళ్ళ కోసమైనా మనం పని కల్పించకపోతే వీళ్ళందరూ వలసలు పోయేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పటికి హైదరాబాద్ లాంటి పట్టణాలకు పది లక్షల మంది భిక్షగాళ్ళుగా చిన్న సన్నకారు వ్యవసాయదారులు, ఇట్లా కూలీ చేసే వాళ్ళు పది లక్షల మంది భిక్షగాళ్ళుగా ఉన్నారు. మొత్తం పట్టణాలు, అన్ని పట్టణాలు, ఒక ఒక హైదరాబాదే కాదు, నిజామాబాద్ పోతే ఏ మూల మీద ఏ ఏడా సిగ్నల్ పడ్డ దగ్గర చూడండి, అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి కూలీలు, చిన్న సన్నకారు రైతులు బిచ్చమెత్తుకుంటున్నారు. అలా పరిస్థితి అట్లా అయిపోయింది. ఇట్లనే కొనసాగితే మీ ప్రభుత్వాలకు మనుగడ ఉండదు అనేటటువంటి విషయంతో ఈ పని రావడం జరిగింది. ఈ పనికి సంబంధించినటువంటి పనిలో మొత్తం దేశంలో పదహారు కోట్ల మంది ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది ఉన్నారు. ఎనభై లక్షల మంది ఈ పని మీదనే ఆధారపడి ఉన్నారు. వీళ్ళందరికీ పని కల్పించకపోతే ప్రభుత్వానికి నష్టం వస్తుంది అనే దానికోసం పని కల్పించారు. అనేక హక్కులు వచ్చినాయి. మరి ధరలు పెరిగిపోతున్నాయి. ఇయ్యాలటికి మూడు వందల రూపాయలు రావడం చాలా కష్టమవుతుంది కూలి. కానీ ప్రభుత్వ లెక్కలు ఏం చెప్తున్నాయి? నెలకు ఆరు వంద రోజుకు ఆరు వందల కూలి రాకపోతే వాళ్ళు భిక్షగాలతో సమానము, వాళ్ళు దరిద్ర రేఖ కింద ఉన్నట్టే, వాళ్ళ పొట్టకు బతకడం చేతగానట్టే అనేటటువంటి విషయం సుప్రీం తప్ప వాళ్ళందరూ చాలా పేదవాళ్ళుగా గుర్తించాలని సుప్రీంకోర్టు చెప్పింది. ఇది కనీస వేతనాల చట్టం అని ప్రభుత్వం గుర్తించింది, ఆ చట్టం కూడా చేసింది. కానీ నాకు తెలిసి ఈ ఊర్లే ఒక పది మంది కుటుంబాలు ఉన్నాయో లేవో, నెలకి ఇరవై ఆరు వేల ఆదాయం వచ్చే కుటుంబాలు లేకపోవచ్చు నాకు తెలిసి. వ్యవసాయం పది ఎకరాలు ఉన్నోళ్ళు కూడా నెలకి ఇరవై ఆరు వేల ఆదాయం వస్తుందని అనుకోవటం లేదు. ఇంకా ఏమైనా బయట దేశాల్లో ఉండి మిత్తిలోకి ఇచ్చుకొని బంగారం ఎక్కువ ఉండి ఎవరైనా బతికితే బతికించవచ్చు ఒక పది శాతం. కానీ నూటికి తొంభై శాతం మందికి ఇరవై ఆరు వేల ఆదాయం ఏ నెలలో ఏ చిన్న మన కుటుంబాలకు లేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఇట్లాంటి స్థితిలో ప్రభుత్వాలు చట్టాలు చేస్తున్నాయి కానీ అమలు కావటం లేదు. అనేక చట్టాలు ఇప్పుడు రమేష్ చెప్పినట్టు గడ్డపార నుంచి మొదలుకుంటే మనం పనికి వచ్చి ఇంటికి పోయేదాకా వాళ్ళే జాగ్రత్తలు తీసుకుంటామని చట్టం చేసిండ్రు. కానీ నిజంగా గడ్డపార తగిలినా డబ్బులు వస్తలేవు, జ్వరం వచ్చినా పైసలు వస్తలేవు, ఎండ దెబ్బ తగిలినా పైసలు వస్తలేవు.
ఒకవేళ వచ్చినా కూడా ఆరు నూరు నూట యాభై రూపాయలు కొన్ని ఎగ్గొట్టేటటువంటి పరిస్థితి ఉన్నది. నెలలు నెలలు చేసినా మన దగ్గర ఉన్నది మొత్తం అంతా కూడా మనం చూస్తున్నాం. ఎక్కడ కూడా ఒక ఆరు నెలలు పని చేస్తే ఒక రెండు నెలల పైసలు ఇక ఎటు చేసినట్టు అయిపోతున్న పరిస్థితి కనబడుతున్నది. ఇట్లా కావటం అనేది ఎవరు అడగాలి మరి వీళ్ళందరినీ? దీనికి పరిష్కారం ఏంది అంటే ఈ పనికి పోయిన దానికన్నా గంగల ఇంటికాడ ఉన్న నయం అనేటటువంటి వాళ్ళు కొంతమంది ఇప్పటికీ కొంతమంది ఉంటారు. చేసేది గుట్టకెట్టి చేసేది ఏందని ఆమె పోయి అనేటటువంటి పరిస్థితి కూడా ఉన్నది. మరి అట్లా ఉంట మనకేమి గుట్టకచ్చి ఎండకుండి పెద్ద ఏం సోక్ కాదు ఇంత కష్టపడి, కాకపోతే ఇంటికాడ ఉండి ఏం చేయలేని పరిస్థితి, ఎట్లా బతుకుతాము? ఐదు పది ఎకరాల రైతులు కూడా ఈ కనీసం ఖర్చులను వెళ్తాయి అనేటటువంటి విషయంతో చాలా మంది వస్తున్నారు. కానీ ఈ చట్టం అమలు కావటం లేదు. ఈ చట్టం గురించి మనకు తెలుస్తలేదు. ఈ చట్టం విషయంలో మనకు అవగాహన లేదు. మరి ఈ పనిని కాపాడుకోవటం ఎట్లా? రమేష్ చెప్పినట్టు పద్దెనిమిది ఏళ్ల కింద మన దేశం ఆదాయము లేదా బడ్జెట్ ఐదు లక్షల కోట్లు, అప్పుడు లక్ష ఇరవై వేల కోట్లు కేటాయించారు. అంటే ఎంత చాలా పెద్ద ఎత్తున కేటాయించారు. ఇవాళ మన నలభై లక్షల కోట్లు మన మన బడ్జెట్ నలభై లక్షల కోట్లు అయితే మనం ఎంత కేటాయించాలి పని కోసం? ఆరు వందలు ఇవ్వటం కోసమో లేకపోతే ఆటోలు కల్పించడం కోసమో అందరికి పని కల్పించడం కోసం ఏం చేయాలి? కనీసం ఐదు లక్షలు పది లక్షల కోట్లనే కేటాయించాలి. కే కేటా ఎందుకంటే పదహారు కోట్ల మంది ఈ పని మీద ఆధారపడి ఉన్నారు దేశంలో. మన రాష్ట్రంలో చెప్పిన ఎనభై లక్షల మంది ఉన్నారు. వీళ్ళకి పని కల్పించే బాధ్యత ప్రభుత్వాలదే. ఇయ్యలటికి కంట్రోల్ బియ్యం మీద ఆధారపడుతున్నామంటే మన బతికి ఏంది? కంట్రోల్ బియ్యం రాకపోతే, పింఛన్ రాకపోతే ఇబ్బంది పడుతున్నాం మనం.